అన్న, YuvaGalam Padayatra స్టార్ట్ చేసి నేటికి రెండు సంవత్సరాలు పూర్తయిందన్న. ఆ YuvaGalam Padayatra కోసం ఏం చెప్తారు? లోకేష్ గారు చేశారు కదా.
ఒకప్పట్లో ఆయన్ని విమర్శించిన వాళ్ళు లోకేష్ అన్న చూసి ఈరోజు ఆశ్చర్యపోతున్నారు. ఎందువల్లంటే ఏదో మనిషిని చూసి అవాకులు చివాకులు వేరే వాళ్ళందరూ కూడా ఆయన చూసి ఈరోజు భయపడే పరిస్థితి అయింది. ఒక డైనమిక్ లీడర్ ఎట్లా ఉంటారో చేసి చూపించాడు. ఇంట్లో నుంచి బయటకు రాలేడు, తండ్రి సాటి బిడ్డ అనే ఒక విమర్శని బద్దలు కొట్టేటట్టు మూడు వేల కిలోమీటర్లు కాళ్ళు బొబ్బలెక్కినా సరే ఆయన నడిచి ప్రతి ఒక్క యువతకి జగన్ ప్రభుత్వం చేసే అరాచకాల్ని ప్రజలకి విమర్శిస్తూ రేపు పొద్దున మన ప్రభుత్వం వస్తే ఏం చేస్తాం, ఎవరు భయపడద్దు అని ఒక స్ఫూర్తినిచ్చి అందరిని బయటికి తీసుకుని వచ్చి ఈ రోజు ఇంత బంపర్ మెజార్టీతో గెలిచి ప్రజలంతా హాయిగా ఉన్నారంటే ఇదంతా లోకేష్ అన్న ఒక జనాలకి ఇచ్చిన స్ఫూర్తి, ధైర్యంతో అందరు బయటకు వచ్చారు. ఈరోజు మంచి ప్రభుత్వం అనేది ఏర్పడ్డది.
అంటే అనుకున్నారా లోకేష్ గారు పాదయాత్ర పూర్తి చేస్తారని? ఎందుకంటే చాలా మంది ట్రోల్ చేశారు, నడవలేడు, ఒక కిలోమీటర్ నడిస్తేనే ఆయాస పడిపోతాడు, ఎందుకంటే ఫారెన్లో స్టాన్ఫోర్డ్లో చదువుకున్న వ్యక్తి, తండ్రి చోట బిడ్డ, ఈ విధంగా చాలా మంది ట్రోల్ చేసేవారు. అంటే కొంచెం లావుగా ఉన్నాడని చెప్పి, చబ్బీగా ఉన్నాడని చాలా అవహేళనగా మాట్లాడేవారు కదా. అనుకున్నారా కంప్లీట్ చేస్తారని మీరు?
ఒక అతను కమిట్మెంట్ గల లీడరు. మనం ప్రజలు అనుకునేది కానీ అపోజిషన్ నాయకులు అనుకునేది కానీ అనుకుంటారు, కానీ అతను ఉండే ఒక నాయకత్వం అనేది తాత కాడి నుంచి తండ్రి కాడి నుంచి ఆ రోజు మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అంత వయసులో కూడా ఎట్లా నడిచాడో దాన్ని రెట్టింపుగా యువ నాయకుడు లోకేష్ బాబు గారు నడిచి చూపించి యువతలో ఒక విప్లవం తీసుకొని వచ్చాడు.
ఎలా ఎలా ఉంది ఎనిమిది నెలల పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది? బాగుందా, బాగోలేదా? ఇప్పుడు
ప్రతి ఒక్క కామన్ పర్సన్ అడిగినా కూడా, ఒక పార్టీ తరపు నుండే ఒక కార్యకర్తను కాకపోయినా సరే కామన్ పర్సన్ అడిగినా కూడా సంక్రాంతి కల్లా ప్రతి రోడ్డు క్లియర్ అయింది. స్టేట్లో ఎక్కడా లేదు, ఎక్కడ చూసినా సరే ప్రతి ఒక్క రోడ్డు క్లియర్ అయింది. అట్లాగనే మహిళలకి వంట గ్యాసు ఫ్రీగా వస్తుంది. అట్లాగనే ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు డోర్ తట్టిస్తున్నారు. ఒకప్పట్లో ఈ వాలంటీర్లు తీసేస్తే ఏదో పెన్షన్కి తంటాలు పడాల్సి వస్తుంది, మళ్ళీ క్యూలో నిలబడాల్సి వస్తుంది అని రకరకాల మాటలు అన్నారు. ఈరోజు తలుపు తట్టి ఇచ్చిపోతున్నారు. ఒక నెల లేకపోతే రెండు నెలల పెన్షన్లు తీసేస్తారు, అది ఇదని కారణాలు వంద కారణాలు చెప్పారు. ఈరోజు ఏమని చెప్పారు, మూడు నెలలైనా సరే పెన్షన్ తీసుకోకపోయినా కూడా నాలుగో నెలలైనా ఇస్తాం అని ఒక నినాదంతో మంచి అవకాశం అనేది పేద ప్రజలకి కల్పించారు.
నేను కోత మిషన్ పని చేసేవాడిని.
లోకేష్ గారు పాదయాత్ర స్టార్ట్ చేసి రెండేళ్ళు అవుతుంది.
అవును
ఎలా జరిగింది అంటారు? అప్పుడు జరిగింది కదా పాదయాత్ర, జరిగింది కదా ఎలక్షన్ వరకు.
అవును అవును.
సో ఎలా చేశారు అనుకుంటున్నారు మీరు ఆయన?
జరకతలకి వేరు, ఇప్పుడు జరిగినాక వేరు, ఎలక్షన్ గెలిచినాక బాగుంది ఇంకా ఆయన్ని.
అంటే అప్పుడు పాదయాత్ర చేసే ముందు చాలా మంది అన్నారు కదా, ఆ లోకేష్ నడవలేడు, ఒక కిలోమీటర్ కూడా నడవలేడు, రెండు రోజులు పాదయాత్ర చేసి ఆపేస్తాడు అని చెప్పి చాలా విధాలుగా అనేవారు వైసీపీ వాళ్ళు. సో వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు వాళ్ళు చేసేది ఏముండదు, ఇప్పుడు నడుతున్నానుగా మనం ఏం చెప్పాల్సిన పని అంతకంటే ఏముండదు. వాళ్ళకి విషయం ఏంటంటే అన్ని విధాలుగా ముసలి వాళ్ళకి ముతక వాళ్ళకి పింఛను శుభ్రంగా తీసుకొస్తున్నాడు, అన్నీ ఇస్తున్నారు. ఎనిమిది నెలలు కూడా ఎనిమిది సంవత్సరాలకు కానొస్తుంది మాకైతే.
వడ్రంగ మేస్త్రి కానీ, బేల్దారి మేస్త్రి కానీ, ఉసుకోళ్ళు కానీ, ఏదైనా ఉచిత ఉసుక కానీ, నా బొట్టోడు నీ బొట్టోడు ఇల్లు కట్టుకుంటుంటే బండి కావాలంటే ఇస్తున్నాడు, శుభ్రం కట్టుకుంటున్నారు. ఎవరు ఆకలి వాళ్ళు తీర్చుకుంటున్నారు. బ్రహ్మాండంగా ఉందయ్యా మాకు.
గత ఐదేళ్ళు ఎలా ఉంది పాలన?
అది ఇక చెప్పకూడదు, నువ్వు అడగకూడదు.
ఏం బాబాయ్ చెప్తే కదా తెలిసేది.
లే, మనం చెప్పింది బాగలేదనేగా ఇది బాగుందని చెబుతుంది. అది విషయం.
అంటే ఎట్లా మనం అనుభవించాం కదా, ఎట్లా ఏందని.
ఒకటి గెలిచినాక వేరు, గెలవక తలకి వేరు. ఆయన గెలిచాడు, గెలిచి ఆయన ఇష్టం వచ్చినట్టు చేశాడు. మనం చెప్పేది ఏం లేదు. నీ బిడ్డడు మాట్లాడటానికి అవకాశం లేకుండా పోయింది. అందుకని ఇప్పుడు గెలవలేదు.
మరి చంద్రబాబు బాగా చేస్తున్నాడా?
ఆయన బాగా చేస్తున్నాడు ఆయనకి చెప్పుకుంటుంది.
అయితే బాగుంది అంటారు ఎనిమిది నెలల పాలన.
చాలా బాగుందయ్యా. పింఛను కానీ ఏనా ఇక్కడే అన్నీ బజారు కనుక్కుంటాడు, బజార్లో వస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు, చూసి ఏది ఉందా ఏది లేదా చెబుతున్నాడు.
లోకేష్ ఎలా పనిచేస్తున్నాడు మీ ఎమ్మెల్యేగా? మరి వస్తున్నాడా మీ దగ్గరికి?
పింఛను రాకపోతే కాగితాలు పెట్టుకోమంటున్నాడు. అది బాగానే ఉంది.
మీ ఎమ్మెల్యే బాగానే చేస్తున్నాడు. అన్న, లోకేష్ గారు పాదయాత్ర స్టార్ట్ చేసి నేటికి రెండు సంవత్సరాలు పూర్తయింది. ఆ పాదయాత్ర వల్ల ఏమైనా ప్లస్ అయిందా పార్టీకి కావచ్చు, లోకేష్ గారికి కావచ్చు, ఏం చెప్తారు పాదయాత్ర కోసం?
పాదయాత్ర తరపున ప్లస్సే పార్టీకి. మూడు వేల కిలోమీటర్లు నడిచిన లోకేష్ అన్న గారు ముప్పై ఏళ్ల రాజకీయం గురించి తెలుసుకున్నారు. ముప్పై ఏళ్ల రాజకీయం ఇంకా రాబోయే రోజుల్లో యువతకి ఏం చేయాలని తెలుసుకొని యువగళ పాదయాత్ర చేసినారు. ఆయన చేసిన వల్ల IT మంత్రి వర్గులు కానీ విద్యాశాఖ మంత్రి ఇచ్చిన మన సీఎం చంద్రబాబు నాయుడు నాయకులు ఇచ్చినారు. దానికి దోహాద్కి వేరే దేశాలకు పోయి IT మంత్రి వర్గులు అయినందుకు రాష్ట్రానికి ఉద్యోగాలు ఇవ్వడానికి కంపెనీలు తీసుకుని వస్తున్నారు.
అంటే చాలామంది విమర్శించారు కదా, లోకేష్ పాదయాత్ర చేయలేడు, వైఎస్ఆర్ ఫ్యామిలీకే పాదయాత్ర అంటే వాళ్ళే చేయగలరు, ఇంకెవరు చేయలేరని చెప్పి చాలామంది కామెంట్లు చేశారు అప్పుడు.
చేసి చూపించినారు కదా సార్,
బాగుందా ఎనిమిది నెలల పరిపాలన? ఏమనిపిస్తుంది చూస్తుంటే? ఎనిమిది నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి.
చాలా ఎక్సలెంట్గా ఉంది.
మరి వైసీపీ వాళ్ళు అంటున్నారు.
ప్రతి ఒక్కరికి ప్రజా దర్బారాన్ని పెట్టి ప్రతి ఒక్కరికి రెస్పాన్స్ అవుతున్నారు మన లోకేష్ గారు.